హాయ్ ఫ్రెండ్స్, నేను Ratna Kumar. Welcome to my channel Ratna view. ఈ వీడియోలో మనం రీసెంట్గా విష్ణుప్రియ పెర్ఫార్మెన్స్ గురించి, అలాగే కొత్త కొత్తగా విష్ణుప్రియకి పృథ్వీకి మధ్య ఆ లవ్ ట్రాక్ను ఏదైతే చూపిస్తున్నారో దానికి సంబంధించి టోటల్గా ఆమె యొక్క అంటే రీసెంట్ బిగ్ బాస్ హౌస్లో ఆమె యొక్క పెర్ఫార్మెన్స్కు సంబంధించినటువంటి అన్ని విషయాలను కూడా ఈ వీడియోలో డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. మీరు ఏమనుకుంటున్నారు? అంటే విష్ణుప్రియ చాలా బాగా ఆడుతుంది అనిపిస్తుందా? విష్ణుప్రియకి అలాగే పృథ్వీకి మధ్య ఏదైతే ఈ లవ్ ట్రాక్ ను చూపిస్తున్నారో ఇవాళ ప్రోమోలో కూడా కొంచెం హైలైట్ చేసి చూపించారు కదా, సో ఇది చూసినప్పుడు మీకు నిజంగానే యాక్సెప్టబుల్ అనిపించిందా, లేకపోతే ఇది బెడిసి కొట్టే లవ్ ట్రాకే అనే ఒక ఫీలింగ్ వచ్చిందా? సో దీని మీద మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఎస్పెషల్లీ అసలు ఈ వీక్ విష్ణుప్రియ పెర్ఫార్మెన్స్ అనేది చాలా లోగా పడిపోయింది, అసలు ఆమె ఎక్కడ కనిపించలేదు సరిగా అనేటువంటి అభిప్రాయం ఎవరికైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆ విషయాన్ని కూడా మెన్షన్ చేయండి. ఇక నాకెలా అనిపించింది అనేది మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఇక ఎప్పుడై ఎప్పుడైతే ఈ యొక్క ట్రాక్ అనేది చూపించారో విష్ణుప్రియకు పృథ్వీకి మధ్య, ఇది చూసినప్పుడు ఇవాళ ప్రోమోలో అది చూస్తున్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఆ ర్యాపోని, వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఆ ఆ సీన్స్ ని చూసినప్పుడు మనకు ప్రోమోలోనే ప్రేరణతో ఒక డైలాగ్ ఉంటుంది. ప్రేరణ ఒక మాట అంటుంది, విష్ణుప్రియ నిజంగానే తను ఫాలో అవుతుందేమో కానీ, అంటే నిజంగానే తనతో ఆ ట్రాక్ని ఎంజాయ్ చేస్తుందేమో కానీ, అంటే లవ్ అనే విషయాన్ని ఎంజాయ్ చేస్తుందేమో కానీ, బట్ పృథ్వీ మాత్రం తను ఆ లవ్ అనేటువంటి ప్రిఫరెన్స్ ఇవ్వకుండా, ఆ ఇంట్రెస్ట్ చూపించకుండా ఆమె చూపిస్తున్నటువంటి ఇంట్రెస్ట్ను ఎంజాయ్ చేస్తున్నాడు అనేటువంటి విషయాన్ని గురించి ఆ విషయం చెప్తుంది. అది నాకు ఎగ్జాక్ట్లీ కరెక్ట్ అనిపించింది. ఎందుకు అంటే ఆ గత one week or ten days నుంచి, చాలా రోజుల నుంచి కూడా పృథ్వీని ట్రై చేస్తున్నాను, పృథ్వీని ఫ్లర్ట్ చేస్తున్నాను, పృథ్వీ అంటే నాకు అట్లాంటి అభిప్రాయం ఉంది, పృథ్వీ అంటే ఇట్లాంటి అభిప్రాయం ఉంది అంటూ రకరకాలుగా తన మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ని ఆ విష్ణుప్రియ బయట పెడుతూ వచ్చిన ప్రతిసారి కూడా పృథ్వీ జస్ట్ లైట్గా స్మైల్ చేయడం, నవ్వడం, వదిలేయడం అంతవరకే. ఎటువంటి తన మీద ఏదో ఒక స్పెషల్ ఇంట్రెస్ట్ ఉందని తెలియజేయటమో, లేకపోతే తనకు సంబంధించి ఆ తను చెప్పినప్పుడు దాన్ని ఇంత సీరియస్గా తీసుకొని ఇంకేదన్నా ఇంటరాక్షన్ స్టార్ట్ చేయటమో ఇట్లాంటిది కూడా ఏమీ జరగదు. సో ఇదొక పార్ట్ అయితే, అసలు పృథ్వీ అనేవాడితో విష్ణుప్రియ యొక్క ట్రాక్ సంబంధించి ఎందుకు యాక్సెప్ట్ చేయడానికి కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది అంటే, అసలు పృథ్వీనే చాలా నెగిటివ్ గా చూస్తుంటారు చాలా మంది ఆడియన్స్. ఎస్పెషల్లీ నా విషయానికి వచ్చినట్లయితే తను టాస్క్లలో బిహేవ్ చేసే విధానం కావచ్చు, తను బిగ్ బాస్ హౌస్ లో ఎదుటి అంటే తన క్లాన్తో కాకుండా కేవలం సోనియా అలాగే నిఖిల్ వీళ్ళిద్దరితో కాకుండా మిగతా ఎవరితో అయినా సరే నామినేషన్స్ విషయంలో కావచ్చు, అలాగే టాస్క్ల విషయంలో కావచ్చు, తను ప్రవర్తించేటువంటి తీరు చాలా మందికి కోపం తెప్పిస్తుంది, ఇరిటేషన్ కలిగిస్తుంది. ఒక అగ్రెసివ్ సంబంధించి కావచ్చు, లేకపోతే అవతల వాళ్ళతో కొన్ని పాయింట్స్ ని రైస్ చేసేటప్పుడు ఆ వితండవాదం కావచ్చు, ఇవన్నీ కూడా యాక్సెప్టబుల్ అనిపించవు. ఏ ఏంది ఇతను అనే ఒక ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. సో మరి ఇవన్నీ చూసిన వాళ్ళు ఇప్పుడు సడన్ గా తనలో ఒక ఆ లవ్ ట్రాక్ ను చూపించినప్పటికీ కూడా ఈ బిగ్ బాస్ వాళ్ళు కష్టపడి దాన్ని జనాలు యాక్సెప్ట్ చేయాలంటే మాత్రం కొంచెం అది కొద్దిగా అంటే డైజెస్ట్ అవ్వదేమో అనిపిస్తుంది. సో అలాగే ఎందుకంటే ఆల్రెడీ ఒక నెగిటివ్ ఇంపాక్ట్ ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఒక లవ్ ట్రాక్ ని యాడ్ చేస్తే అది ఎంతవరకు అంటే ఒకవేళ ఈ రకమైనటువంటి అటెంప్ట్ కూడా ఈ ప్రయత్నం ఎందుకు చేయకూడదు అనే ఒక ఆలోచన వచ్చు ఉండొచ్చు వచ్చి ఉండొచ్చు, కానీ బట్ దాన్ని యాక్సెప్ట్ చేయాలంటే మాత్రం ఆడియన్స్ అంతగా కనెక్ట్ అవ్వరేమో అనేది నా అభిప్రాయం. సో ఇదొకటైతే, ఇక విష్ణుప్రియ ఈ వీక్లో పూర్తిగా డల్ అయిపోయింది. అసలు ఎక్కడ కూడా తన పెర్ఫార్మెన్స్ అనేది కనిపించలేదని మాత్రం నాకు అనిపించింది. కనిపించకపోగా తనలో ఆ కొన్ని కొన్ని వేషాలు చూసినప్పుడు ఎందుకు ఈమె ఎట్లా బిహేవ్ చేస్తుందని ఒక ఫీలింగ్ కూడా వచ్చేస్తుంది. ఎక్కడెక్కడంటే ఆ నవ్వడానికి సంబంధించి కావచ్చు, ఏదో కొంచెం అమాయకంగా ఇన్నోసెంట్ లాగా యాక్టింగ్ చేసేటువంటి కొన్ని కొన్ని విషయాలు ఏవైతే కనిపిస్తున్నాయో మనకి కొన్ని ఈ అక్కడ వరకు ఎందుకు వీకెండ్ లో నాగార్జున గారు ఏదైనా క్వశ్చన్స్ వేసినప్పుడే అమ్మో సార్ నేనా ఇలా అంటది కదా. సో ఇట్లాంటివి బాగా శృతి మించుతున్నాయి అంతే తప్ప అసలు పెర్ఫార్మెన్స్ వైజ్ గా కావచ్చు, లేకపోతే ఆర్గ్యుమెంట్స్ వైజ్ గా కావచ్చు, ఆ పెద్దగా ఎవరిని కూడా ఆర్గ్యూ చేసింది లేదు, ఒక పాయింట్స్ ని రైస్ చేసింది లేదు, టాస్క్లలో అద్భుతంగా ఆడింది లేదు. సో ఈ వీక్ పెర్ఫార్మెన్స్ అనేది మాత్రం చాలా డల్ అయిపోయింది. సో ఇంత డల్ గా ఉన్న అంటే పెర్ఫార్మెన్స్ వైజ్ గా ఇంత డల్ గా ఉన్నటువంటి వ్యక్తి మరోవైపు నా నెగిటివ్ ఇంపాక్ట్ కలిగి ఉన్నటువంటి మరొక వ్యక్తితో లవ్ ట్రాక్ ని యాడ్ చేస్తే అది చూసేవాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు అని అంటే నాకు అది కొంచెం పెద్ద క్వశ్చన్ మార్కే. నాకైతే మాత్రం అది అవ్వకపోవచ్చు, వర్కౌట్ కానటువంటి ట్రాక్ ఇది అనే ఒక ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. సో పైగా తను ఎప్పుడైతే గేమ్ మీద కన్నా ఇలాంటి వాటి అంటే చాలా మంది ట్రై చేస్తూ ఉంటారు. అసలు ఫస్ట్ లో సోనియాతో తను చేసినటువంటి ఆర్గ్యుమెంట్స్ టైంలో అయితే మాత్రం చాలా మంది ఫ్యాన్స్ కనెక్ట్ అయ్యారు. పైగా బిగ్ బాస్ వాళ్ళు ఇవన్నీ ఎందుకు చేస్తారు అంటే ఆల్రెడీ విష్ణుప్రియ అనే ఒక పర్సన్ కి బయట ఆల్రెడీ జనాలు బాగా కనెక్ట్ అయి ఉంటారు. ఎందుకంటే వెల్ నోన్ ఫేసు, ఆమె షోస్ లో కావచ్చు, లేకపోతే రకరకాల ప్రమోషనల్ సాంగ్స్ కు సంబంధించి కావచ్చు, లేకపోతే కొన్ని కొన్ని ఆ ఇట్లా అనేక రకాలుగా తను బాగా అందరిలో జనాలలో గుర్తించబడినటువంటి వ్యక్తి కాబట్టి సో ఆమెతో కొన్ని కొన్ని విషయాలని ట్రై చేస్తే వర్కౌట్ అయితే అన్నటువంటి ఉద్దేశంతోనే బిగ్ బాస్ వాళ్ళు ఇవన్నీ కూడా ట్రై చేస్తారు. కానీ బట్ హౌస్ లో పెర్ఫార్మెన్స్ ను దృష్టిలో పెట్టుకునే కదా ఆడియన్స్ దాన్ని యాక్సెప్ట్ చేసేది. మనం ఒకప్పుడు రా బటు రాహుల్ సిప్లిగంజ్ పునర్నవి మధ్య అది చూసామంటే రాహుల్ అంటే ఒక ఇంపాక్ట్ ఉంది అప్పుడు. రాహుల్ సిప్లిగంజ్ అంటే జనాల్లో ఒక ఇంపాక్ట్ ఉంది. పునర్నవి అంటే అసలు there is nothing negative.
చాలా కూ కామ్ గోయింగ్ లాగా అనిపిస్తుంది, అది బాగుంటది చూడటానికి కూడా. అలాంటివి నచ్చిన యాక్సెప్ట్ చేశారు జనాలు. బట్ ఇక్కడ పెర్ఫార్మెన్స్ వైజ్ గా డల్ అయిపోయి కొన్ని అతి చేష్టలు చేసుకుంటున్నటువంటి, అతి చేష్టలు చేస్తూ బిహేవ్ చేస్తున్నటువంటి లాగా ఉండటం విష్ణుప్రియ, టోటల్ గా నెగిటివ్ ఇంపాక్ట్ కలిగి ఉన్నటువంటి పృథ్వీ, వీళ్ళ మధ్య ఏదో ట్రాక్ పెట్టేసి జనాల్ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేసి వాళ్ళని హౌస్ లో కొన్నాళ్ళు ఉంచేలా ప్రయత్నం చేస్తే అది బెడిసి కొడతదేమో. ఎస్పెషల్లీ ఇది విష్ణుప్రియకే దెబ్బ అవుతుంది. ఆ, పైగా సోనియా కూడా అంటది, ఆ ప్రోమోలో కూడా చూపిస్తారు, ఆ పృథ్వీని చూస్తే భయమే వస్తుంది, తనకు ఫాలిన అంటే తనకు ఫాలో అంటే తనకు పడిపోతున్నాడు అనే ఒక ఫీలింగ్ మీనింగ్ వచ్చేలాగా మాట్లాడుతుంది. సో ఇది ఓవరాల్ గా అది ఎవరికి ఎవరు ప్రాబ్లం అయినా సరే ఇద్దరు సైడ్ నుంచి ఎర్రర్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి. సో మరి దీనికి సంబంధించి నాకైతే మాత్రం అది యాక్సెప్టబుల్ అనిపించట్లేదు, అది చూడటానికి కూడా సరిగా నాకు ఆ నచ్చలేదు డైరెక్ట్ గా చెప్పాలంటే. మరి ఈ లవ్ ట్రాక్ కు సంబంధించి మీరేమనుకుంటున్నారు? అలాగే విష్ణుప్రియ రీసెంట్ పెర్ఫార్మెన్స్ కు సంబంధించి మీకు ఏమనిపిస్తుంది? అసలు పృథ్వీ మీద మీకున్నటువంటి అభిప్రాయం ఏంటి? ఇవన్నీ కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.